హాయ్ అండి, welcome back to our channel. నేనైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెండు కర్రీస్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇది అరటి పువ్వులు అంటారు కదా, అరటి పువ్వులు కర్రీ చేస్తున్నానండి. అంటే గెలలో కొట్టేసిన తర్వాత ఈ పువ్వులు ఉంటాయి కదండి, ఇవి తెచ్చుకుని ఈ పై డొప్పలన్నీ కూడా తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ రేకలు అయితే మనం వేరే కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇదొక కర్రీ చేసుకోవచ్చు, ఈ లోపల అంటి పువ్వులతో ఒక కర్రీ చేసుకోవచ్చు. ఈ అంటి పువ్వులు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదంటండి. నేనైతే ఇలా రేకలు ఒలిచి వీటిని అయితే ఇలా ఫ్రై కింద చేశానండి. ఈ కర్రీ అయితే హెల్త్కి చాలా మంచిది. ఇలా తినడం వల్ల అప్పుడప్పుడు వీలైన వాళ్ళు ఇలాంటి కర్రీస్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇవి క్లీన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, కానీ మనకి ఆరోగ్యానికి మంచిదంటే ఎంత టైం పట్టినా సరే వండుకోవాలని చూస్తాం కదండి. ఇవి ఇలా తీగలా ఉంటుందండి ఇందులో, అదైతే మనం తీసేయాలి, లేకపోతే అదైతే మగ్గదు. చూసారు కదా, ఇలా గట్టిగా ఉన్నవి తీసేయాలి. ఈ కర్రీని కాస్త నిదానంగా ఓర్పుగా వండామంటే టేస్ట్కి టేస్ట్గానే ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మట్టుకు ఈ లోపల గట్టిగా ఉన్నవి ఈ రెండు తీసేసి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసిన వాటిని రెండు మూడు సార్లు కడిగిన తర్వాత బాగా ఉడికించుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని ఇవి చింతపండు నీళ్ళలో అయితే ఉడికించుకోవాలండి. ఒక రెండు కాళ్ళ వరకు చింతపండు వేసుకుని ఆ నీళ్ళలో అయితే బాగా మగ్గించుకోవాలి. ఇదంతా కూడా బాగా నీళ్ళన్నీ వార్చేసిన తర్వాత, మెత్తగా ఉడికిన తర్వాత నీళ్లు వార్చేసుకోవాలి. ఇది తాలింపు వేసింది అయితే మిస్ అయిందండి వీడియో. దీన్ని మనం రేకలను అయితే తాలింపు వేసేసుకోవాలి. పులిహోర పోపు ఎలా పెడతామో అలా పెట్టేసుకోవాలి. ఇంకా లోపల పువ్వులు ఉన్నాయి కదండి, అరటి పువ్వులు, ఇవైతే ఇలా నూనెలో ఫ్రై చేస్తున్నాను. అరటి పువ్వులతో అయితే ఇలా రెండు కర్రీలా అయితే చేసుకోవచ్చండి. రేకలు తీసేసిన తర్వాత మొత్తం డొప్పలన్నీ తీసేసి ఈ అంటి పువ్వులు అయితే మనం కర్రీ చేసుకోవచ్చు. ఇవైతే ఇలా నూనెలో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దీనినున్న వగరంతా కూడా పోతుంది. ఇలా ఎర్రగా ఫ్రై చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వండిన కర్రీ అయితే చికెన్ కర్రీ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇవి తీసేసాం కదా, ఇదే ఆయిల్లో రెండు ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. దీనిలోనే రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఉల్లిపాయలు నిదానంగా ఫ్రై చేయాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి రెండు రెండు కానీ చిన్నవైతే మూడు కానీ టమాటాలు పడతాయి. అవి కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేశాను. ఈ కర్రీ అయితే చాలా ఈజీగానే వండేసుకోవచ్చండి, ఎక్కువ టైం ఏం పట్టదు. అంటే రేకలు అయితేనే టైం ఎక్కువ పడుతుంది, దాన్ని అన్నీ క్లీన్ చేయాలి కదా. ఈ కర్రీ అయితే చాలా ఈజీగానే అయిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత దీనిలో మనం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే కారం కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు అప్పుడే చేసిన మసాలా వేసుకోవాలండి. ఫ్రెష్గా చేసిన మసాలా వేస్తే కర్రీ బాగుంటుంది. వేసేసిన తర్వాత ఇదంతా కూడా బాగా మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు కర్రీని అయితే మగ్గనిచ్చుకోవాలి. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా అరటి పువ్వులు, అవి దీనిలో వేసేసుకోవచ్చు. అరటి పువ్వులు ఇలా నూనెలో ఫ్రై చేసాం కాబట్టి అస్సలు వగరు ఉండదండి. ఇలా వండామంటే చిన్నపిల్లలు కూడా తినేస్తారు, కర్రీ చాలా బాగా ఇష్టపడతారు ఈ కర్రీని. ఇలాంటి కర్రీస్ కూడా పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది కదా. ఇలా ఇవి వేసేసిన తర్వాత, అరటి పువ్వులు వేసేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా బాగా కలపాలి ఒకసారి, మసాలా అంతా ఈ పువ్వులకు పట్టేలాగా. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇవి ఫ్రై చేసి ఉంచాం కదా అరటి పువ్వులు, ఇంకా కొద్దిసేపు ఉడికితేనే కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదండి కర్రీ ఎంత ఈజీగా రెడీ అయిందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటి పువ్వుల కర్రీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటండి. మనకి ఇక్కడ ఇవి ఈజీగానే దొరికేస్తాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి కర్రీస్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఈ కర్రీతో పాటుగా నేను పప్పు మునగాకు కూడా వండాను ఈరోజు అయితేను. ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీ మునగాకైతే తినాలండి. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానండి, ఆషాఢ మాసంలో కంపల్సరీ మునగాకైతే తినాలి అని చెప్పి. ఇవాళ అయితే మా ఇంటి పక్కనే ఉందండి చెట్టు, వెళ్ళి ఆకైతే తెచ్చుకున్నాము. పప్పు మునగాకు అయితే చేస్తున్నానండి. ఇలా మునగాకంతా కూడా నీట్గా కడుక్కోవాలండి. ఈ కాళ్ళన్నీ సెపరేట్ చేసేసిన తర్వాత ఆకు మట్టుకు ఇలా నీట్గా కడగాలి. ఎందుకంటే మునగ చెట్టుకి చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి, మనం చూసుకోవాలి. ఇలా ఆకు రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత మనం దీన్ని ఒకసారి ఆయిల్ వేయకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసి వండితే మునగాకు చాలా కమ్మగా ఉంటుంది. మునగాకు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఏ డాక్టర్స్ చెప్పినా సరే ఆకుకూరలు ఎక్కువ తినాలని చెప్తున్నారు కదా, అందులోనూ మునగాకు ఇంకా మంచిది. ఒక చిన్న గ్లాసు కందిపప్పు అయితే ఒక పావు గంట నానబెట్టి ఈ ఫ్రై చేసిన మునగాకునైతే కందిపప్పులో వేసేసాను. దీనిలో నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసి ఇలా పోపు పెట్టేస్తే పప్పు మునగాకు అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా ఎంతో ఆరోగ్యకరమైన పప్పు మునగాకు అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేయడం గట్టా అంతా తెలిసిందే కదా అని నేనైతే ఇంకా వీడియో అయితే తీయలేదు. చూసారు కదండి, పప్పు మునగాకు ఇలా పొడి పొడిగా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అంటి పువ్వుల కర్రీ అయితే సేమ్ చికెన్ కర్రీలా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ కర్రీ చాలా బాగా నచ్చేసింది. ఈ కర్రీ హెల్త్కి మంచిది, అలాగే పప్పు మునగాకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. మునగాకు పప్పులో వేసుకున్నా సరే, గానుగ పిండిలో వేసుకున్నా సరే కమ్మగా బాగుంటుంది. ఇంకా ఈరోజైతే అంటి పువ్వుల కర్రీ, అలాగే పప్పు మునగాకు, మా చెల్లి తెచ్చిన పెసర పునుకుల కర్రీ మూడు కూడా టేస్ట్ చాలా బాగున్నాయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.